SNEWS channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మీకు కందుకూరు బైపాస్ రోడ్డు గురించి తెలియజేయబోతున్నాను. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ దృశ్యాలు కందుకూరు బైపాస్ రోడ్డు సంబంధించిన దృశ్యాలు. ఇవి సింగరాయకొండ వద్ద ఉన్న national highway 16 నుంచి కందుకూరు, ఓలేటివారిపాలెం, పోకూరు, పామూరు మీదుగా మైదుకూరు వరకు నిర్మించినటువంటి NH 167B highway road నిర్మాణం జరిగి ఉంది. కందుకూరు పట్టణంలో ట్రాఫిక్ సమస్యను నియంత్రించే భాగంగా పెద్ద పెద్ద వాహనాలు పట్టణంలోకి రాకుండా కందుకూరు బైపాస్ రోడ్డు మీదుగా వెళ్లే విధంగా ఈ రోడ్డు నిర్మాణం చేసి ఉన్నారు. గతంలో ఈ కందుకూరు బైపాస్ రోడ్డు లేని సమయంలో అన్ని వాహనాలు కందుకూరు పట్టణంలోకి వచ్చి పట్టణంలోని పోస్ట్ ఆఫీస్ రోడ్డు మార్గంలో పామూరు రోడ్డుకి వెళ్లే విధంగా వాహనాలన్నీ నడుపుతున్నారు. దీంతో కందుకూరు పట్టణంలో భారీగా ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు సరైన సమయానికి వెళ్లలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఇదే సమయంలో కందుకూరు బైపాస్ రోడ్డు నిర్మాణం జరగడంతో కందుకూరు పట్టణంలో చాలా వరకు ట్రాఫిక్ సమస్య తీరిపోయింది. సింగరాయకొండ నుంచి పామూరు మీదుగా కడప, మైదుకూరు వెళ్లే భారీ వాహనాలు కందుకూరు పట్టణంలోకి వెళ్లకుండానే ఈ కందుకూరు బైపాస్ రోడ్డు మీదుగా వెళ్లవచ్చును. దీంతో ప్రయాణ సమయం కూడా చాలా కలిసి వస్తుందని వాహన చోదకులు తెలుపుతున్నారు. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ విజువల్స్ అన్ని కందుకూరు బైపాస్ రోడ్డు సంబంధించిన విజువల్స్. ప్రస్తుతం మనం చూస్తున్న కందుకూరు బైపాస్ రోడ్డులోని దృశ్యాలు. ఈ దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. పామూరు నుంచి ఒంగోలు వెళ్లాలన్నా, సింగరాయకొండ పోవాలన్నా భారీ వాహనాలు తక్కువ సమయంలో ఈ రోడ్డు మార్గం ద్వారా కందుకూరు పట్టణంలోకి వెళ్లకుండానే ఈ కందుకూరు బైపాస్ రోడ్డు మీదుగా వెళ్లవచ్చును. ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తున్న ఈ రోడ్డు దృశ్యాలు కందుకూరు బైపాస్ రోడ్డు సంబంధించినటువంటి దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఈ కందుకూరు బైపాస్ రోడ్డుపై మీరు ప్రయాణం చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ ద్వారా తెలుపగలరు.